కొత్త సంవత్సరం 2025 వచ్చేసింది. కొత్తగా ఆశలను, ఆకాంక్షలను మోసుకొచ్చింది. అయితే ఈ ఏడాది ఒక ప్రత్యేకత ఉంది. 2025 జనవరి 1 నుంచి పుట్టేవారి తరాన్ని జనరేషన్ బీటాగా, బీటా బేబీస్గా పిలవనున్నారు. వీరు టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ముందుంటారని, మునుపటి తరాలు ఎన్నడూ చూడని సవాళ్లను ఎదుర్కొంటారని నిపుణులు భావిస్తున్నారు. ఈ విషయాన్ని కాస్త పక్కన పెడితే చైనీయులకు న్యూ ఇయర్ జనవరి 1వ తేదీన కాకుండా జనవరి 3వ వారం మొదలవుతుంది. వారి క్యాలెండర్ ప్రకారం 2025 ఇయర్ ఆఫ్ స్నేక్ అంటే సర్పానికి చెందిన సంవత్సరం అని అర్థం. 2000 ఏళ్ల నాటికి చైనీయుల పురాణాలు ప్రకారం 12 సంవత్సరాలకు 12 జంతువుల పేర్లు పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అవి ఇయర్ ఆఫ్ ఎలుక, ఇయర్ ఆఫ్ ఎద్దు, పులి, కుందేలు, డ్రాగన్, పాము, గుర్రం, గొర్రె, కోతి, కోడి, కుక్క, పంది ఇలా అన్నమాట. మరో 12 ఏళ్లు 12 జంతువుల పేర్లు పునరావృతం అవుతాయి. 2025 ఏడాది 6వ జంతువైన పాముకు చెందినదిగా చైనీయులు రాశిచక్రం చెబుతుంది. సర్పజాతికి చెందిన పాములో ఉన్న సహజ గుణాల తీరులో ప్రపంచ గమనం ఉండబోతుందని చైనా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆ ఆసక్తికర ప్రొడక్షన్ ఏంటో చూద్దాం. ఈ ఏడాది సమాజం గతాన్ని విడిచి కొత్తదనానికి ఆహ్వానం పలుకుతుంది. నెగటివ్ థింకింగ్ని విడిచిపెట్టి పాజిటివ్ దృక్పథం దిశగా అడుగులేస్తుందని చైనీయులు క్యాలెండర్లో గట్టిగా నమ్ముతుంది. ఆలోచనలు మంచివైతే సంకల్పాలకు శ్రీకారం చుడతాయని, చెడువైతే దుర్మార్గాలను ప్రేరేపిస్తాయని అన్న వాస్తవాన్ని జనం తెలుసుకుంటారని చైనీయులు జోడియాకు చెబుతుంది. అవే ఆలోచనలకు ఆధ్యాత్మికతను జోడించి ఆత్మ అన్వేషణ దిశగా మరల్చుతారని అంటున్నాయి. ఇలా చూడగలిగిన వారు తమ జీవితాలను వెలిగించుకోవడమే కాదు, ఇతరులకు వెలుగులు పంచుతారని చెబుతోంది. చైనీస్ జ్యోతిష్య శాస్త్రంలో సర్ప సంవత్సరంలోని జన్మించిన వారు జీవితాల్లోని పలు మార్పులు రానున్నాయి. పాము ప్రభావం వారి జీవితంలోని వివిధ అంశాల్లో గణనీయమైన మార్పులు తీసుకురావచ్చు. పాము సంవత్సరంలో జన్మించిన వ్యక్తులు తమ తెలివితేటలు, సృజనలతోటి సవాళ్లను సులువుగా అధిగమిస్తారు. ఈ లక్షణాలున్న వారికి 2025 సంవత్సరంలో ఉద్యోగ రంగంలో అధిక డిమాండ్లు ఉంటుందని భావిస్తున్నారు. మానవ సంబంధాలతో ప్రేమ ఆప్యాయతలకు చోటు ఉంటుందని, అదే సమయంలో సంఘర్షణలకు దారి తీయవచ్చని నిపుణులు అంటున్నారు. సరళీకృత ఆర్థిక విధానాలను అవలంబిస్తున్న దేశాలు విదేశీ వాణిజ్యంలో ప్రపంచ దేశాలతో పోటీ పడతాయని విశ్లేషిస్తున్నారు. నానాటికి పెరుగుతున్న భూతాపాన్ని తగ్గించేందుకు ఈ ఏడాది ప్రపంచ దేశాలు కృషి చేస్తాయని చైనీయులు క్యాలెండర్ భవిష్యవాణి చెబుతుంది. ప్రస్తుతం అనుసరిస్తున్న వాతావరణ విధానాలు ఇలాగే కొనసాగిస్తూ పోతే ఈ శతాబ్దంలోని గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుందని ఐక్యరాజ్య సమితి నివేదిక హెచ్చరించింది. దాదాపు దశాబ్ద కాలం క్రితం అంగీకరించిన దానికన్నే 2 రెట్లు ఎక్కువగా ఇది ఉంది. వాతావరణ మార్పులపై పోరాడేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన దేశాలని ఆ దిశగా చర్యలు తీసుకుంటే ఆ పెరిగే ఉష్ణోగ్రతలో అర డిగ్రీ తగ్గేందుకు అవకాశం ఉండవచ్చని భావిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే 2024 వివిధ రకాలుగా హాట్ హాట్గానే గడిచింది. అందుకే 2025పై చాలా ఆశలు ఉన్నాయి. ట్రంప్ అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత అమెరికా ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు వస్తాయి అన్న దాని నుంచి ఆఫ్రికా దేశాల అభివృద్ధి వరకు ఇలా చాలా అంశాలకు 2025 కేంద్రంగా మారింది.